హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి బెస్ట్ సమ్మర్ డిజర్ట్ చేసి చూపిస్తున్నాను. ఇది మీరు పుడింగ్లా తినచ్చు, స్వీట్లా కూడా తినచ్చండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఇందులో పాలు పంచదార లేకుండా హెల్దీగా చేసి చూపిస్తున్నానండి. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ చేయమని అడిగితే అప్పటికప్పుడు ఇలా చేసి పెట్టండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Fully calcium. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తినచ్చు. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి, జిమ్ చేసే వాళ్ళకి, వెయిట్ లాస్ వాళ్ళకి అప్పుడప్పుడు స్వీట్ తినాలని క్రేవింగ్స్ ఉన్నప్పుడు ఇలా హెల్దీగా చేసుకుని తినండి. టేస్ట్ సూపర్ ఉంటుంది. ఈ స్వీట్ రెసిపీ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇలాంటి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒకటిన్నర కప్పు రాగులు వేసుకోవాలి. రాగుల్లో full calcium ఉంటుందండి. సమ్మర్లో రాగులు తీసుకోవడం హెల్త్కి చాలా మంచిది, పిల్లలైనా పెద్దవాళ్ళైనా. మీరు రాగి జావా కానీ, రాగి దోశ, రాగి ఇడ్లీ ఇలా బ్రేక్ఫాస్ట్లో కూడా చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఇలా రాగులు వేసుకున్నాక వాటర్ వేసుకొని డస్ట్ పోయేలాగా వాష్ చేసుకోవాలి. రాగులు వాష్ చేసినప్పుడు మాత్రం నాలుగైదు సార్లు వరకు వాష్ చేయండి. చూడండి డస్ట్ ఎలా వస్తుందో. రాగుల్ని ఇలా కంప్లీట్గా వాష్ చేసుకున్నాక మళ్ళీ వాటర్ వేసుకొని ఐదు గంటల సేపు నానపెట్టుకోవాలి. ఐదు గంటలు అయ్యాక చూడండి రాగులు అయితే చక్కగా నానిపోయాయి కదా. ఇలా నానపెట్టుకోవాలి. ఇప్పుడు రాగుల్లో ఉన్న వాటర్ తీసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని ఏ కప్తో రాగులు వేసుకున్నామో అదే కప్పు తీసుకొని ఒకటిన్నర కప్పు పచ్చి కొబ్బరి వేసుకోండి. ఫ్రెష్గా ఉన్న కొబ్బరి వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఒకటిన్నర కప్పు రాగులకి ఒకటిన్నర కప్పు పచ్చి కొబ్బరి. ఇలా పచ్చి కొబ్బరి వేసుకున్నాక మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి ఇలా మిక్సీ చేసుకున్నాక ఇప్పుడు నానపెట్టుకున్న రాగులు వేసుకోండి. మొత్తం వేసేసుకోవాలి. ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్నాక మళ్ళీ మిక్సీ చేసుకోవాలి. ఇలా ఒక బౌల్ పెట్టుకొని పైన ఒక స్ట్రైనర్ పెట్టుకున్నాక కాటన్ క్లాత్ వేసుకోండి. రాగుల నుంచి కొబ్బరి నుంచి పాలు వస్తాయండి. ఇలా స్ట్రైనర్లో వేసుకొని గట్టిగా పిండుకోవాలి. లాస్ట్లో వచ్చిన పిప్పుని మళ్ళీ మిక్సీ జార్లో వేసి ఇంకొక గ్లాస్ వాటర్ వేసుకున్నాక ఇలానే చేసుకోవాలి. వన్ టూ టైమ్స్ చేసుకుంటే సరిపోద్ది. చూడండి ఇలా పాలు కింద కన్వర్ట్ చేసుకోవాలి. చూడండి రాగుల నుంచి పాలు కింద ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకున్న పాలని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్వీట్ రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా కడాయి పెట్టుకున్నాక తీసుకున్న రాగి పాలు వేసుకోండి.
పాలు మొత్తం వేసేసుకున్నాక ఇప్పుడు బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకుంటే పాలు విరిగిపోతాయని డౌట్ రావచ్చు. రాగి పాలు కదండి, అస్సలు విరగవు. ఒకటిన్నర కప్పు బెల్లం వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, ఇంకో పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోండి. యాలకుల పౌడరు, మిరియాల పౌడర్ వేయడం వల్ల జున్ను తిన్నట్టు టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా ఇవన్నీ వేసుకున్నాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే మనకి కన్సిస్టెన్సీ థిక్ అవుతుంది. చూడండి, ఇలా కలుపుతూ ఉంటే కంటిన్యూస్గా చిక్కపడుతుంది కదా. ఇంకొక రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలండి, కంప్లీట్గా రెడీ అయిపోద్ది. ఇందులో కార్న్ఫ్లోర్ వేసుకునే పని ఉండదు. పాలు పంచదార లేకుండా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. హెల్త్కి కూడా చాలా మంచిది. చూసారు కదా, కంప్లీట్గా అయితే రెడీ అయిపోయింది. ఇలా ఈ విధంగా థిక్నెస్ ఉంటే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మీ దగ్గర స్టీల్ బౌల్ ఉంటే స్టీల్ బౌల్లో వేసుకోండి, లేదు అంటే ఇలాగా అల్యూమినియం ట్రేలో అయినా వేసుకోవచ్చు. మొత్తం ఇలా వేసేసుకున్నాక మూత పెట్టుకొని ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇలా డైరెక్ట్గా పెట్టుకోకండి, కొంచెం చల్లారాక అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. టూ అవర్స్ అయ్యాక ఒకసారి బయట పెట్టుకోండి. చూడండి, చేతికైతే అస్సలు అంటుకోవడం లేదు కదా, బౌల్ నుంచి కూడా సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు పైన ప్లేట్ పెట్టుకొని పైన ఒకసారి ట్యాప్ చేస్తే మనకి కిందకు వచ్చేస్తుంది ఈజీగా. చూడండి, ఇలా ఊపుతుంటే జెల్లీలా వస్తుంది కదా, చాలా బాగుంటుందండి. పైన డ్రై ఫ్రూట్స్ వేసుకొని తినండి. ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, చల్ల చల్లగా సూపర్ ఉంటుంది. ఇప్పుడు చిన్న కప్స్ తీసుకొని సర్వ్ చేసుకోండి. చూడండి, స్పూన్తో తీస్తేనే చాలా సాఫ్ట్గా బాగా వస్తుంది కదా, అచ్చం జున్ను తిన్నట్టే ఉంటుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలైతే నిజంగా చాలా ఇష్టంగా తింటారు. మీరు స్టార్టింగ్ పెద్ద బౌల్లో కాకుండా చిన్న కప్స్లో వేసుకొనైనా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినచ్చండి. అలా అయితే ఇంకా ఈజీగా ఉంటుంది. మీకు చూపించడం కోసం ఇలా డైరెక్ట్గా వేసి చూపిస్తున్నాను. ఇలా అన్ని కప్స్లోకి సర్వ్ చేసుకోండి. ఇప్పుడు చిన్న కప్స్ తీసుకొని సర్వ్ చేసుకోండి. చూడండి, స్పూన్తో తీస్తేనే చాలా సాఫ్ట్గా బాగా వస్తుంది కదా, అచ్చం జున్ను తిన్నట్టే ఉంటుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలైతే నిజంగా చాలా ఇష్టంగా తింటారు. మీరు స్టార్టింగ్ పెద్ద బౌల్లో కాకుండా చిన్న కప్స్లో వేసుకొనైనా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినచ్చండి. అలా అయితే ఇంకా ఈజీగా ఉంటుంది. మీకు చూపించడం కోసం ఇలా డైరెక్ట్గా వేసి చూపిస్తున్నాను. ఇలా అన్ని కప్స్లోకి సర్వ్ చేసుకోండి.
ఇలా అన్ని కప్స్లోకి సర్వ్ చేసుకున్నాక పైన డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకొని వేయండి, సూపర్ ఉంటుంది. తిన్నప్పుడు డ్రై ఫ్రూట్స్ తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోయింది, హెల్త్కి చాలా మంచిది. పిల్లలు ఎప్పుడైనా కొత్తగా సింపుల్గా హెల్తీగా చేయాలన్నప్పుడు ఇలా ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది, వెంటనే ఫిదా అయిపోతారు. చల్ల చల్లగా తింటే సూపర్ ఉంటుంది. చూసారు కదా, రాగులతో ఒక హెల్దీ స్వీట్ రెసిపీ. ఇది మీరు డిజర్ట్లా తినచ్చు, పుడ్డింగ్లా తినచ్చు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా అయితే ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.